రైతులకు సరిపడా యూరియా అందించడంలో ప్రభుత్వం పూర్తిగా విఫలమైందని సొసైటీ చైర్మన్ కన్నయ్య గారి హరికృష్ణారెడ్డి ఆరోపించారు. తొగుట మండలానికి కావలసిన యూరియాను అధికారులు వెంటనే అందించేలా చర్యలు తీసుకోవాలని కోరారు. సిద్దిపేట జిల్లా తొగుట మండలంలోని స్థానిక ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం కార్యాలయంలో నిర్వహించిన మీడియా సమావేశంలో రైతులతో కలిసి ఆయన మాట్లాడారు. రైతులకు కావలసిన ఎరువులు అందించడంలో నిర్లక్ష్యం వహిస్తే రైతులతో కలిసి నిరసన కార్యక్రమాలు చేపట్టడానికి వెనకాడబోమని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో డైరెక్టర్ నారాయణ రెడ్డి, పలువురు రైతులు పాల్గొన్నారు.
తొగుట మండలంలో యూరియా సమస్య అనేది చాలా తీవ్రంగా ఉన్నది. డిమాండ్కు సప్లైకి చాలా తేడా ఉంది. ఈరోజు ఆఫీస్ కాడికి ప్యాక్స్ ఆఫీస్ ముందు ఈరోజు బండి వస్తుందేమో యూరియా బండి అనేటువంటి ఆలోచనతోని చాలామంది రైతులు వచ్చి వేచి చూస్తూ ఉన్నారు. ఇటువంటి పరిస్థితి ఈ ఘోరంగా తయారైంది తొగుట మండలంలో. ఈ సమస్యను వెంటనే పరిష్కరించాలి. వ్యవసాయ అధికారులు కానీ, కలెక్టర్ గారు కానీ, ప్రభుత్వం కానీ ఈ యొక్క మండలంలో ఉన్నటువంటి సమస్యను వెంటనే పరిష్కరించాలని చెప్పి కోరుతా ఉన్నాం. లేనట్లయితే ఖచ్చితంగా రాబోయే రోజుల్లో రైతులతో కలిసి ఖచ్చితంగా ఒక నిరసన కార్యక్రమాలు చేపట్టడానికి మేము సిద్ధమవుతా ఉన్నాం. కాబట్టి కలెక్టర్ గారు ఈ యొక్క తొగుట మండలం మీద ప్రత్యేకంగా దృష్టి పెట్టి ఈ యొక్క యూరియా సమస్య వెంటనే పరిష్కరించాలని కోరుతా ఉన్నాం. అలాగే ఈరోజు యూరియా వాడకం అంటే ఇప్పుడు పంటకు ఎరువులు చల్లే సమయంలో ఈ యొక్క వ్యవసాయ శాఖ అధికారులు రైతు వేదికల్లో మీటింగ్ పెట్టి రైతులతో ఒక అవగాహన సదస్సుల పేరిట వాళ్ళు చెప్తా ఉన్నారు ఏంటంటే యూరియా వాడకాన్ని తగ్గించాలి. ఓకే, యూరియా వాడకాన్ని తగ్గిద్దాం, కానీ ఇది మీరు ఎప్పుడు చేపట్టాలి? మీరు రైతులు విత్తనాలు విత్తేటువంటి సమయంలో రైతులను మోటివేషన్ చేసేది ఉండే, రైతులతో మీటింగ్లు పెట్టేది ఉండే, రైతులతో టెలికాన్ఫరెన్స్లు పెట్టి వాళ్ళను కొంత చైతన్యపరిచి ఆ యూరియా వాడకం పట్ల మీరు కొంత అవగాహన సదస్సులు చేపట్టినట్టుంటే ఈరోజు ఇంత సమస్య ఉండేది కాదు. ఒకేసారి రైతులను మీరు పూర్తిగా యూరియా వాడకాన్ని తగ్గించాలనేది కరెక్ట్ కాదు. ఎందుకంటే రైతులు విత్తి ఉన్నారు, వాళ్ళు యూరియా వాడకాన్ని తగ్గించాలని అంటే దీనికి ఆల్టర్నేట్గా వాళ్ళు వేరే పంటలు వేసుకునేవాళ్ళు. ఈరోజు యూరియా వాడకానికి సంబంధించినట్టు పంటలు వేసి వాళ్ళు ఇవాళ మీరు టైంకు యూరియాను అందించినట్టయితే పంట దిగుబడి అనేది నష్టపోయి దిగుబడి అనేది తగ్గి రైతులు చాలా నష్టపోయేటువంటి ప్రమాదం ఉంటుంది. కాబట్టి ప్రభుత్వం దీని మీద వెంటనే చర్యలు తీసుకోవాలి. తొగుట మండలంలో ఉన్నటువంటి యూరియా సమస్యను మీరు వెంటనే పరిష్కరించాలి. లేనట్లయితే ఖచ్చితంగా ఎక్కడికక్కడ రైతులతో కలిసి ఉద్యమించడానికి మేము సిద్ధమవుతా ఉన్నాము. కాబట్టి దీని మీద మీరు వెంటనే చర్యలు తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా మేము కోరుతా ఉన్నాం.